Hi, Raj Madiraju again. సినిమా జీవులు తరచుగా అనే మాట ప్రేక్షక దేవుళ్ళు అనేది. సినిమా రిలీజ్ అయ్యాక డబ్బు పెట్టి టికెట్ కొనుక్కొని చూసే దేవుళ్ళ సంగతి పక్కకు పెడితే, Andhra Pori షూటింగ్ జరుగుతున్న రోజులు మా పాల్వంచ ప్రేక్షకుల ఆదరణ మాత్రం పుష్కలంగా దొరికింది. ఎక్కడ షూటింగ్ జరుగుతుంటే అక్కడికి వందల కొద్దీ జనాలు చేరిపోయేవారు. కొంతమంది నెక్స్ట్ వన్ వీక్ ప్రోగ్రామ్ కనుక్కొని బాక్సులు కట్టుకొని మరీ వచ్చేవాళ్ళని కూడా తెలిసిన తర్వాత. మా యూనిట్ వాళ్ళని పేర్లతో పిలిచేవాళ్ళు. గాంధీ స్మోక్ రెడీయా, రే రాజు కట్ చెప్పరా, ఇట్లా. కొన్నాళ్ళకి ఎంతగా అలవాటు పడిపోయామంటే మేము కూడా షార్ట్ అవగానే వాళ్ళకి నచ్చిందా లేదని వాళ్ళని చూసేంతగా. లెఫ్ట్కి తిరిగితే క్రౌడు, రైట్కి తిరిగితే crowd, sunrise crowd, sunset crowd. మాకు కావాలంటే కెమెరా ముందుకి, వద్దంటే కెమెరా వెనక్కి క్రౌడ్. అయితే స్పెషల్గా చెప్పాల్సింది మాత్రం పాల్వంచ పిల్లల గురించి. డ్రీమ్ సీక్వెన్స్కి దాదాపు డెబ్బై మంది పిల్లలు పొద్దున్నే ఆరు గంటలకు వేషాలతో సహా రెడీ. Akash నరండి, ఉల్కా నరండి, రాజ నరండి. రెయిన్ సాంగ్కి మూడు రోజులు కలిపి దాదాపు వంద మంది పిల్లలు. బురదలో ఎగరటానికి చీచీ అన్న వాళ్ళంతా చాక్లెట్ తినగానే చెడ్డీలు ఇప్పేసి మరీ దూకారు. ఇంటర్వెల్ సాంగ్కి రెండు రోజుల్లో నాలుగు వందల మంది పిల్లలతో సహా వెయ్యి మంది జనాలు. సినిమా షూటింగ్ చూడటానికి పిచ్చ బోరింగ్గా ఉంటుంది. అయినా సరే సాయంత్రం ఆరింటి నుంచి అర్ధరాత్రి దాకా మాతో పాటే ఉండి క్లాప్స్ కొట్టారు. మధ్యలో వాళ్ళు కూడా మమ్మల్ని ఎంటర్టైన్ చేశారు. మార్కెట్లో షూటింగ్ చేస్తుంటే తోపుడు బండ్లు, వాటిపై కూరగాయలతో సహా పొద్దున్న ఏడింటికి రెడీ. డిఏవి స్కూల్లో స్కూల్ వదిలే షాట్ కోసం రెండు వందల మంది పిల్లలు సైకిళ్లతో సహా రెడీ. రోజు విని విని కొంతమందికి మా పాటలు కంటతో వచ్చేసినాయి. మాతో కలిసి పాటలు పాడారు. వనమా కాలనీలో తీన్మార్ డాన్సులు, వేణుగోపాల్ టాకీస్లో ముఠామేస్త్రి స్టెప్పులు లొల్లి లొల్లి చేసి పారేశారు పోరగాళ్ళంతా. ఇవి జాలవన్నట్టు మధ్యలో సన్మానాలు, మేమేదో ఊరికి హెల్ప్ చేయడానికి షూటింగ్ చేస్తున్నట్టు. ఆటోగ్రాఫ్లు, ఫోటోగ్రాఫ్లు, షేక్ హ్యాండ్లు, కుదరకపోతే దూరం నుంచి వేవ్ హ్యాండ్లు. అక్కడ ఇంజనీర్ గారు అన్ని లొకేషన్లో పర్మిషన్లు ఇప్పించారు, ఫైర్ ఆఫీసర్ గారు వాన కురిపించారు, పొలిటికల్ లీడర్ గారు ఫుడ్ పెట్టారు. డబ్బులు తీసుకునే అనుకోండి. పాల్వంచ జనాలు ఆకాష్ బాబు గారిని అడుగడుగునా ఆదరించారు. ఎండలో ఉంటే గొడుగు పట్టారు, వాన పడితే తడవనిచ్చారు, దప్పికేస్తే ఫ్రూట్ జ్యూసులు ఇచ్చారు, స్టెప్పులు వేస్తే కాలు కదిపారు. ఇక నేను ఆ ఊరి మనిషిని అని తెలిసాక వచ్చిన వాళ్ళంతా నా వివరాలు నాకన్నా ఎక్కువ సేకరించి నాకే చెప్పేవాళ్ళు. I was always excited by their child like enthusiasm. It brought a huge smile on my face always. అవును, రోజుకు దాదాపు వంద మందితో ముప్పై రోజుల సింగిల్ స్కెడ్యూల్లో సినిమా కంప్లీట్ చేయాలంటే లోకల్ సపోర్ట్ లేకుండా అసాధ్యం. So here I take this opportunity to thank the Palvancha people for their great support throughout the shoot. Thank you guys. ఈ సపోర్ట్ ఇలాగే కంటిన్యూ చేసి పాల్వంచలో మన సినిమా వంద రోజులు ఆడిచ్చేస్తారని ఆశిస్తూ thank you.